ఈరోజు ఆదోని డివిజన్ bc federation ఆధ్వర్యంలో ఏదైతే మేము కమిటీలు అనుకున్నామో తాలూకా, పట్టణం అధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది. కమిటీల్ని నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆలూరు అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, అన్ని తాలూకాలు కూడా కొత్త కమిటీలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మంగళాంజనేయ స్వామి గుడి నందు మేము కమిటీ ఎన్నిక సందర్భంగా అందరూ ప్రమాణ స్వీకారోత్సవం సభ ఏర్పాటు చేసుకోవడమైంది. ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా మన ఆదోని శాసనసభ్యులు డాక్టర్ వాల్మీకి పార్థసారథి గారు పార్థసారథి గారు రావడం జరిగింది. కాబట్టి ఆయనకు మా bc federation తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే మేము ఈరోజు గతంలో దాదాపు.